Hi friends, all of you. చూడండి, అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. మీరు కూకట్పల్లి, మియాపూర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెంబర్ వచ్చేసి 9177465095 నెంబర్ వచ్చేసి మణికంఠ. ఇతనే ఆయన. అన్న చెప్పన్న, మాట్లాడ రెండు ముక్కలు.
హలో అండి, అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. మన రీసెంట్గా లాస్ట్ 3 వీక్స్లో మన కస్టమర్స్ అందరికీ ఎవరైతే ఆర్డర్ చేశారో వాళ్ళందరికీ డెలివరీ అయితే చేసాము. ఇంకా డెలివరీ చేస్తున్నాము. సంక్రాంతి తర్వాత అయితే డైరెక్ట్ హోమ్ డెలివరీస్ ప్లాన్ చేస్తున్నామండి. చూడండి, మా సర్వీసెస్ అయితే మీరు యూస్ చేసుకోండి. మంచి క్వాలిటీ విత్ రీజనబుల్ ప్రైస్లో మీ దగ్గరకు వస్తాయి.
చూడండి, స్టోర్కి అయితే వెళ్తున్నాం మేమైతే. ఇల్లు మొత్తం ఇంపార్టెంట్.
అంటే ఇంకా అలాగే ఏం చేస్తాం.
ఈ స్టోర్కి అనేది వెళ్తున్నాం. ఇలా పండ్లు అయితే చాలా మంచి ఫ్రెష్ ఉంటాయి ఐటమ్స్. చూద్దాం. చూడండి, స్టోర్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. చూద్దాం అన్న, మనకి ఏమేమి ఆర్డర్ ఉందన్న? చూడండి, డ్రాగన్ వచ్చేసరికి ఇది 9 కేజీలు డ్రాగన్ వచ్చేసరికి 900 రూపాయలు అంట వచ్చేసరికి బాక్సు. చూడండి, ఈ యాపిల్ మొత్తం చైనా ఉండే యాపిల్ ఉంటాయి. 40 కాయలు ఉంటాయి. వచ్చేసి 3000 రూపాయలు అంట వచ్చేసి ఓన్లీ. చూడండి, ఇది ఇక్కడ మల్టా ఉంది. మల్టా అంటే ఆరెంజ్ వచ్చేసి
ఇది చూడు, ఎంత?
22. ఎన్ని పీసెస్ వస్తాయన్నా? పీసులు, పీసెస్ 35. 10 కేజీలు ఉంటుంది ఓన్లీ. కాయ వచ్చేసి రెండు వేస్తే కిలో అవుతాయి. ఒక్కడ హాఫ్ కేజీ ఉండదు, హాఫ్ కేజీ ఉండదు, 400 గ్రామ్స్ ఉంటుంది.
ఎంతకాయలు?
పిండికాయ డెలిషన్ అంటారు ఇవి. మనకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి కివీ ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్ ఆర్డర్ వచ్చేసి కూకట్పల్లి, మియాపూర్, నిజాంపేట వచ్చేసి మియాపూర్ వచ్చేసి.
లేవా నీకు?
నెంబర్ వచ్చేసి 9177465095 నెంబర్ వచ్చేసి. ఇవి అయితే మనం రేట్లు అడుగుదాం అన్నకైతే. రేట్లు అడిగితే రేట్లు చెప్తారు ఇప్పుడు. చూడండి, ఇది బేబీ ఆరెంజ్ అంటారు. బేబీ ఆరెంజ్ ఏముంది, ఎన్ని కేజీలు ఉంటుంది, ఏంది, ఏం సంగతి అని అడుగుదాం. ఈ చైనా ఫ్రూట్స్ వచ్చేసి వీళ్ళు ఇచ్చి 2600. వీళ్ళు ఇచ్చి 10 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం.
ఏంటి అన్నీ వెజిటేబుల్స్ కదా.
చూడండి, ఇది మనం అయితే రేట్లు అయితే ఇప్పుడు అన్నకు అడుగుదాం. గ్రేప్స్
ఈడ లేవు అవి. ఇంకా ఇంకా చూద్దామా?
అన్న, ఇది ఎంత అన్న స్వీట్?
Not available అని చెప్తున్నాను.
ఇది వన్ బాక్స్ 70 రూపీసా?
ఇది
70 కాదు, 70 కాదు. రాంబూతాన్ అది.
అవి అవకాడో, బ్లూబెర్రీ ఉంది.
లిచ్చి ఉంది.
అవకాడో అడుగుదాం
లిచ్చి ఉందిగా.
అన్న. అవకాడో ఏం రేట్ అనేది?
1400.
14. ఎన్ని కాయలు ఉంటాయి ఇలా? 20?
20 ఉంటాయి.
ఇది బ్లూబెర్రీనా?
బ్లూబెర్రీ 2100.
2100, 2100. ఇది మళ్ళీ వచ్చి బేబీ ఆరెంజ్
బేబీ ఆరెంజా 2000.
మళ్ళీ వచ్చేసి మాల్టా
మాల్టా వెరైటీగా ఉన్నాయన్న.
వెరైటీ ఉన్నాయి. ఏం రేటు చెప్పండి ఇవి?
ఇది కొన్నది మనకి 1600.
ఓకే, సెంటర్ అది వైట్ కాటన్ లాస్ట్.
18. అది 28, అది 24.
ఈ రాయల్ గోలా,
Royal Gala apples 3700.
ఈ లిచ్చి,
Litchi 2600. Grapefruit 2800.
ఈ గ్రేప్స్ ఏనా?
గ్రేప్స్ 1900. ఇది స్వీట్ టర్మరిక్.
ఎంత దీనికి?
ఇది 80 రూపీస్ పీస్.
80 రూపీస్. అంటే ఇల్లు ఎన్ని వస్తాయి బాక్స్లో వచ్చేసి పెద్ద కాటన్లో?
ఇది పెద్ద కాటన్లో 40 పీసెస్ వస్తాయి.
40. ఎంత రేటు డబ్బా డబ్బాకి?
డెబ్బై కాదు, అది లెక్కనే
ఓకే ఓకే రైట్.
2800.
2800.
బాబు మణిబాబు
మనం స్టోర్కి పోతున్నాం. స్టోర్లో మాళ్ళు చూద్దాం ఒక్కొక్కటి. యాపిల్, కివి, బ్లూబెర్రీ, అవకాడు, ఖర్జూరా అన్నీ ఆల్ ఐటమ్స్ ఇంపార్టెంట్లో దొరుకుతాయి ఇవి. చూడండి, మనం కూకట్పల్లికి ఆర్డర్ చేస్తున్నాం. కూకట్పల్లికి నెంబర్ అంటే నెంబర్ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రేట్ వచ్చేసి ఇది 1200 వచ్చేసి. ఇందులో వచ్చేసి 45 పీసులు ఉంటాయి, 45 కాయలు ఉంటాయి. ఇది మాల్ వచ్చేసి రాజస్థాన్ మాల్ వచ్చేసి. బాక్స్ వచ్చేసి 9 కేజీలు ఉంటుంది. అంటే 8 కేజీలు రావచ్చు, 9 కేజీలు రావచ్చు, 10 కేజీలు రావచ్చు. మాల్ తక్కువ ఉంటుంది వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, 9 కేజీలు అయితే పక్క గ్యారంటీ. 45 కేజీలు వస్తాయి. ఇది 45 పీసులు వస్తాయి. సారీ, గింజలు అయితే చాలా రెడ్ ఉంటాయి. అన్న ఇది ఏం రేట్ అనేది? ఇది ఏం రేట్ ఇది చెప్పు.
చెప్పాలి ఏం రేట్? సరే ఆన్ చేసి
ఆన్ చేసి పెట్టిన చెప్పు.
1350.
1350. ఎన్ని కేజీలు వస్తాయి ఇది?
కాయలన్నా కాయలు 55 కాయలు ఉంటాయన్న.
55 కేజీలు.
55 కాయలు గ్యారెంటీ.
ఎన్ని కేజీలు ఉంటుంది?
9 కిలోలు గ్యారెంటీ.
9 కేజీలు.
9 కిలోలు గ్యారెంటీ.
ఓకే, 9 కేజీలు గ్యారంటీ. ఇదేం రేట్ అన్న ఇది?
ఇది 1200 అన్న.
1200. చూడండి ఫ్రెండ్స్, 1200. ఎక్కడి నుంచి చూసారు మాల్ ఇది?
ఇది రాజస్థాన్ మాల్. ఇది
రాజస్థాన్ మాలు. ఎన్ని కేజీలు ఉంటాయి ఇలా?
65 పీసెస్ ఉంటాయి.
65 కాయలు ఉంటాయి.
Number 1 quality.
చూడండి, Number 1 quality. ఈ 1200 వచ్చేసి కాయ చూడండి కాయ. ఇది మాల్ ఏ మాల్ ఎక్కడ వస్తుంది మాల్ ఎక్కువ?
Rajasthan
Rajasthan mall ఇది వచ్చేసి. చూడండి, ఇది ఇప్పుడు రాజస్థాన్ వస్తుందా?
ఇప్పుడు రాజస్థాన్ వస్తుంది. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఓకే
ఇప్పుడు డిసెంబర్లో అయితే రాజస్థాన్ వస్తుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
ఓకే. చూడండి, మన సబ్స్క్రైబర్ ఎక్కడ వచ్చినా?
వనస్థలిపురం.
వనస్థలిపురం, ఇక్కడనే సిటీ.
యూట్యూబ్ చూసి వస్తా డైలీ.
Okay right. ఏం కావాలండి పండ్లు తీసుకోవచ్చు ఇప్పుడు? ఏం ఎంత కేజీ?
వాటర్ మిలాన్ వేసుకున్నా, 12 రూపాయలు పడ్డది.
12 రూపాయలు పడ్డది. ఓకే. ఈ 20 కేజీల బాక్స్ వచ్చేసి రేట్ అడుగుదాం ఎంతనో అన్న. ఎంత అన్న ఇది కేజీ?
1500 ఉందన్న 20 కేజీలు.
ఒక క్రేటు ఎన్ని కేజీలు వస్తాయి అలా బాక్సులు వచ్చేసి?
20 కేజీలు ఉంటుంది.
20 కేజీలు.
కర్ణాటక మాలు ఫుల్ రెడ్ ఉంటాయి గింజలు, నీట్లెస్ ఉంటాయి
కర్ణాటక మాల్ వచ్చేసి. గింజలు చాలా ఎర్రగా ఉన్నాయి.
గింజలు, రెడ్గా ఉంటాయి. కర్ణాటక మాల్ ఇది.
కర్ణాటక మాల్ వచ్చేసి
20 కేజెస్ ఉంటాయి.
ఇది వచ్చేసి 10 కేజీలు ఉంటుంది. ఇది యాపిల్ వేరు వచ్చేసి అంటే 10 కేజీలు అంటే 10 కేజీలు అందులో వేస్టేజ్ పోతుంది. అంటే 9 కేజీ వస్తుంది, 9 కేజీలు బరాబరు
బత్తాయి కమల ఏమైనా పడుతుందండి?
వచ్చేసి 350, 350 క్వాలిటీ మళ్ళీ వచ్చేసి. అంటే క్వాలిటీ తక్కువ మాల్ ఉంది చూసుకోండి.
తీసుకోండి సార్. అయితే
ఇక్కడ ఈ 200 దోశ, ఇది కానీ సేమ్ రేట్ సేమ్ ఉంటుంది. 10 కేజీలు వెయిట్ ఉంటుంది, తక్కువ వస్తుంది కాకపోతే మాల్.
సబ్స్క్రైబ్ చెప్పు ఫస్ట్.
చూడండి ఇది అంతా మొత్తం వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది యాపిల్ బేరు, ఇంకా అనార్ బి ఉన్నది. అనార్ అయితే ఇది యాపిల్ బేరు అయితే 250 నుంచి 350 దాకా ఉంది.
వస్తున్నాయండి బత్తాయి.
యాపిల్ బేరు చాలా స్వీట్ ఉంది, తీయగా ఉంది మంచిగా. ఇంకో తిని చూసిన ఇప్పుడు నేనైతే ఇది 350 వచ్చేసి క్వాలిటీ. నువ్వు యాపిల్ బేరు 2 తీసుకున్నా మన కూకట్పల్లికి, ఒక అక్కకి మేడంకి. చూసుకోండి, కార్లు వేపిస్తున్నా చూసుకోండి. ఇది మనకన్నా వేసుకోవచ్చు, కూకట్పల్లి మియాపూర్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెంబర్ వచ్చేసి 9177465095 వచ్చేసి నెంబర్ వచ్చేసి. చూడండి కార్లో పెడుతున్నాండి మాల్ అయితే మంచిగా. మీకు డ్యామేజ్ అనేది ఏం రాదు, మొత్తం కార్లో ఏసీ చేస్తాడు, చల్లగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇగో ఈ ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం అయితే మీకు అంత దగ్గరగా మొత్తం మనదే ఉంది ఇది.
అన్న ఇగో ఓపెన్ చేసిన పాతదన్న కలర్
చూడండి మనకి ఆర్డర్ వచ్చింది అయితే కూడా తీసుకుంటున్నాం. ఓపెన్ చేసి మనం చెక్ చేస్తున్నాం, మన కంటి ముందరనే ఉండాలి కదా ఏదైనా ఉంటే.
ఏం మాలుందనా.
ఎంత అన్నది ఇది?
మనం ఒకటైతే తీసుకున్నాం 2600 మేడానికి అయితే. చూడండి రేటు రేటు ఉంటుంది, కాకపోతే మేము కిరాయి ఛార్జ్ చేస్తాం అక్కడికి అయితే. చూడండి 2600 ఇది వచ్చేసి బాక్స్. అంటే 40 పీసులు వస్తాయి ఓన్లీ వచ్చేసి. 1 2 3 4 5 6 7 8 9 10 10 10 10 40.
11
పైల్వాన్ వచ్చింది మార్కెట్లోకి అయితే. పైల్వాన్ అంటే కోతి. చూడండి
14 28.
వచ్చేసి
సార్ మీకు ఫోటో పెట్టా చూడండి సార్.
జరగండి జస్ట్ ఏది ఇది 45 కాయలు వచ్చేసి 600. నెంబర్ 1 మాల్ ఉంటుంది క్వాలిటీ.
ఒకటే వచ్చింది ఇప్పుడు ఆర్డర్.
అన్న సీల్ బండి సార్ అన్న 650. సీల్ బండి అన్న 600 కొట్టిందన్న 600 చూపి 600 పర
కొడుతుంది చూడరు.
చూడాలన్న మళ్ళీ, ఎందుకన్నా మంచిది, మళ్ళీ చెక్ చేస్తే డౌట్ క్లియర్ అవుతుంది. కొట్టిందన్న ఇది 600 అమ్మింది ఒకటి. చూడండి 45 కాయలు 600 వచ్చేసి. చూడండి రెండు తీసుకున్నాం, పర్షమన్ ఒకటి, ఇది ఒకటి, కింద ఒకటి, రెండు వేపిస్తున్నా కార్లు అయితే. చూద్దాం చూడండి కార్లో వేస్తున్నా ఇప్పుడైతే రెండు తీసుకున్నాం. మనకన్నా బాగా మారుతీనా వచ్చేసి. చూడండి మనం సీల్ తీసి చూస్తున్నాం, ఎందుకంటే మళ్ళీ బాగుంటే బాగాలేదు కింద మంచిగానే అనుకో, మళ్ళీ వాపస్ ఇస్తున్నా ఆడ ఒకటి పిల్లల వచ్చేసి. ఇది వచ్చేసి 9 కేజీలు వస్తుంది చూసుకోండి, మళ్ళీ 10 కేజీలు రాదు ఇది. మా చూసుకోండి ఏ జ్ఞానం ఉంటుంది ఇట్లా క్వాలిటీ మళ్ళీ ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది అన్న, చూడ అవసరం లేదు, నువ్వు మన నమ్మకమే ఇస్తుంది కాబట్టి. ఏంది కింద చెక్ చేద్దాం, చెక్ చేది పడుతుంది అన్న, అట్లా చేయొద్దు, మెల్ల తీయాలి. చెక్ చేస్తే మళ్ళీ ఎప్పటికైనా సరే మనకి మంచిగా ఉంటుంది, క్వాలిటీ సేమ్ ఉంటుంది అంత క్వాలిటీ.
గ్లాస్ చేసి ఇంత ప్యాక్ చేసి మాల్ మాత్రం టాప్ మాల్ ఉంది చూడండి. సేమ్ గింజలు ఇవే ఉంటాయి ఎర్రగా. ఈ కాయకు వస్తే చూడండి. ఏం రేటు పోయింది అనేది?
14.
1400. ఎన్ని కాయలు వస్తాయి
ఎన్ని కాళ్ళు ఎంచుకోండి. నయం నయం కానీ కడుగు.
అన్నా? ఎన్ని కాయలు ఉన్నాయి ఇవి?
రెండు లెక్క పెడుతున్నా.
లెక్క పెట్టు.
3, 4, 5, 6, 7,
4.
ఏమన్నా?
10, 51 కాయలు ఉన్నాయి అన్న.
51 కాయ ఉన్నాయన్న. ఎన్ని కేజీలు వస్తాయన్న బాక్స్ ఇది?
ఇది 9 కిలోలు.
9 కేజీలు.